మంగళగిరిలోని సీకే కన్వెన్షన్ లో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీల సమావేశం జరిగింది ఈ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎంపీ పురంధేశ్వరి మంత్రులు హాజరయ్యారు ఈ సమావేశంలో గత ఐదేళ్లలో వైసీపీ పాలకులు తిరుమల పవిత్రతను దెబ్బతీశారని చంద్రబాబు మండిపడ్డారు అన్నదానంలో క్వాలిటీ లేకుండా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు తిరుమల విషయంలో గతంలో జరిగింది చూస్తే బాధ వేస్తుందని తెలిపారు తిరుమల లడ్డూను కూడా అపవిత్రం చేస్తూ నెయ్యికి బతులు జంతువుల నూనె వాడారన్న విషయం తెలిసి ఆందోళన చెందారని చంద్రబాబు పేర్కొన్నారు ఇప్పుడు స్వచ్ఛమైన నెయ్యి వాడుతూ టీటీడీ పవిత్రతను కాపాడేందుకు కృషి చేస్తున్నామన్నారు అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ పై సీఎం చంద్రబాబు గత వైసీపీ ప్రభుత్వ నిర్వహణ తీరుపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు విశాఖ స్టీల్ ప్లాంట్ ను ప్రైవేట్ కు అప్పచెప్పకుండా ప్రభుత్వం నిర్వహిస్తుందని పేర్కొన్నారు నాకైతే ఆశ్చర్యం వేస్తుంది ఎన్ని కంప్లైంట్ చేసినా కడానా వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు ఎన్నో సార్లు చెప్పాం అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు కడానా అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓ సారి బాధేస్తుంది రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని ఏది గీగు బదులు ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం ప్రక్షాళన చేయమన్నాం నాణ్యత పెరిగింది ఇంకా కూడా నాణ్యత పెంచుతాం అల్టిమేట్ గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మన అందరి అదృష్టం ప్రపంచం అంతా మన దగ్గరికి వచ్చే పరిస్థితికి వచ్చారు అలాంటప్పుడు వెంకటేశ్వర స్వామి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది ఇది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా అనవసరంగా దీన్ని ఒక ఇష్యూ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళ జీవితంలో ఎప్పుడూ ఈ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడలేదు ఇంత మునుపు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇదే మరికి ఇబ్బందుల్లో వస్తే ఆ రోజు కాపాడింది వాజ్పేయి గారి గవర్నమెంట్లో ఎన్డీఏ ప్రభుత్వం రెండోసారి కూడా మళ్లీ ఇబ్బందుల్లోకి వస్తే దీన్ని కాపాడే బాధ్యత కేంద్రం రాష్ట్రంలో ఉండే ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నిన్న కూడా మాట్లాడాను అంత మునుపు కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నాం మొన్నే ఒక ఐదు వందల కోట్లు రిలీజ్ చేశారు ఆ డబ్బులతో ఇప్పుడంతా వర్క్ స్టార్ట్ చేశారు తొందరలోనే అవసరమైతే ఇంకొక మీటింగ్ పెట్టుకుని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని రన్ చేయడానికి ప్రైవేటు కప్పచెప్పకుండా